కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. కదిలే కాలమే జీవితమై, మేఘం తెల్ల కాగితమై, ఆకాశపు హరివిల్లు వన్నెలు పోతూ ఇలకుదించి కాగితంపై దిద్దితే మరలుగొల్పే అందాల బృందావనమే మన కలంస్నేహం అనుబంధ సమూహాలు. నిత్యం కళలకు ప్రాణం పోస్తూ కళానికి ఊపిరినిస్తున్న మన మిత్రులందరికీ అభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లోని విజేతలకు మరియు బెస్ట్ వన్, బెస్ట్ టూ మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం కలంస్నేహం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు కృష్ణమోహిని గారు, చట్టి లక్ష్మి గారు, ఎంవి పద్మావతి గారు, అరుణ మురళి గారు, కృష్ణమోహిని గారు, తెమర జ్యోతి గారు, సంగీతశ్రీ గారు, ఎస్ విజయలక్ష్మి గారు, వై మంజుల గారు, కె శ్యామలారాణి గారు, సంగీతశ్రీ గారు, డి కృష్ణమోహిని గారులకు మా హృదయపూర్వక అభినందనలు. ఈ వారం స్వరస్నేహం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు రాయప్రోల్ రాధ గారు, అనాసి జ్యోతి గారు, నవనీత కొండన్ గారు, అపర్ణ గారు, లక్ష్మి గారు, నవనీత కొండన్ గారు, భాగ్య అశోక్ గారు, రాధిక గారు, మాధవీలత గారు, శిల్పారాణి గారులకు మా హృదయపూర్వక అభినందనలు. ఈ వారం చిత్రస్నేహం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు పద్మిని గారు, లెనినా గారు, రేణుక గారు, జ్యోతి గారు, లెనినా గారు, వరలక్ష్మి గారు, కీర్తన గారు, బృంద గారు, లెనినా గారు, బాలభారతి గారు, బాలభారతి గారు, పూజిత గారు, వీరికి మా హృదయపూర్వక అభినందనలు. ఈ వారం కథాస్నేహం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు మాధురి భూషణ్ గారు, మాధవి కే గారు, జయశ్రీ భారు గారు, వి వరలక్ష్మి గారు, స్వరూపరాణి గారు, శ్రీదేవి గారు, మాధవి గారు, శైలజ గారు, విద్యుల్లత గారు, యామిని కొల్లూరు గారు, అహల్యాదేవి గారు, పద్మజ గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు జాన్వి దిత్య గారు, డి ఆర్యాణి గారు, ఏ నందిని గారు, సంజన గారు, ఏ అక్షర గారు, జాన్వి దిత్య గారు, కె ప్రణవశ్రీ గారు, శ్రేయ స్వర్గం గారు, ఆశ్రిత గారు, ఏ అక్షర గారు, ఏ అక్షర గారు, దీక్షిత గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం స్వరస్నేహం 2 బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు డి శ్రీనివాస్ గారు, టి చిన్నయ్య గారు, పి శ్రీనివాస్ గారు, నరేష్ కుమార్ గారు, నరేష్ కుమార్ గారు, కె వీరయ్య గారు, ఏ నరసింహల్ గౌడ్ గారికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం కలంస్నేహం 2 బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు భీమా శ్రీనివాసరావు గారు, you Ramanababu గారు, టి రవీంద్ర గారు, పాండురంగ విఠల్ గారు, భీమా శ్రీనివాసరావు గారు, జేవి కుమార్ గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, you Ramanababu గారు, జేవి కుమార్ చౌరి గారు, you Ramanababu గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, జిజి రావు గారులకు మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ 1 బెస్ట్ 2గా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.